మన పెరట్లో దారి పక్కన ఎక్కడో అక్కడ ఓ అందమైన నీలి పువ్వు కనిపిస్తూ ఉంటుంది కదా, చాలా సాధారణంగా అనిపిస్తుంది. కాని ఆ పువ్వు వెనుక మన సాంప్రదాయ వైద్యంలో ఓ పెద్ద చరిత్రే దాగి ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? దాని పేరే అపరాజిత, అంటే ఓటమే ఎరుగనిది అని అర్థం.
ఇదే ఆ అందమైన నీలి శంకుపుష్పం. చాలామందికి తెలిసే ఉంటుంది. శాస్త్రీయంగా దీన్ని క్లిటోరియా టర్నేటియా అంటారు. చూడటానికి ఎంత బావుందో, దీనిలో అంతకన్నా ఎక్కువ శక్తివంతమైన ఔషధ గుణాలున్నాయన్నమాట. సరే, మరి దీని అందం పక్కన పెడితే అసలు ఈ ఒక్క మొక్కలో ఎలాంటి వైద్య రహస్యాలు దాగి ఉన్నాయో పదండి, ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కోసారి ఆలోచిస్తుంటాం కదా, ఒకే మొక్కకు ఇన్ని పేర్లెందుకుంటాయని. ఎందుకంటే అది మన జీవితాల్లో, మన సంస్కృతిలో అంతగా భాగమైపోయిందన్నమాట. అపరాజిత కథ కూడా అలాంటిదే. మన దేశంలో దీనికి బోలెడు పేర్లున్నాయి. చూడండి, ఇంగ్లీష్లో క్లిటోరియా అంటారు. హిందీ, సంస్కృతం, బెంగాలీ, మరాఠీ ఇలా చాలా భాషల్లో దీన్ని అపరాజిత అని పిలుస్తారు. ఇక గుజరాతీలో అయితే గోకర్ని అని, తమిళ్లో కక్కనం అని కూడా అంటారు. చూసారా ఎన్ని పేర్లో? ఈ పేర్ల వైవిధ్యమే మన సంస్కృతిలో ఈ మొక్కకు ఎంత ప్రాధాన్యత ఉందో చెబుతుంది. సరే, ఇక ఆలస్యం చేయకుండా ఈ మొక్కలోని ఒక్కో భాగం గురించి తెలుసుకుందాం. కింద నుంచి పైకి, అంటే మొదట వేర్లతో మొదలుపెట్టి ఆ తర్వాత ఆకులు, పువ్వుల గురించి, దేని ప్రత్యేకత ఏంటో వివరంగా చూద్దాం.
మొట్టమొదటగా ఈ మొక్కకు ప్రాణం పోసే వేర్లు. ఇవి కేవలం మొక్కను భూమిలో పాతుకుపోయేలా చేయడమే కాదు, మన సాంప్రదాయ వైద్యంలో ఎన్నో రోగాలకు మందుగా కూడా పనిచేస్తాయట.
ఉదాహరణకు ఫైలేరియా అంటే బోధకాలు సమస్య ఉంది కదా, దానివల్ల వచ్చే వాపుల నుండి ఉపశమనం కోసం మనవాళ్లేం చేసేవారంటే ఓ ఐదు గ్రాముల అపరాజిత వేరుముద్దను లోపలికిచ్చేవారట. ఇది వాపును తగ్గించడంలో బాగా సహాయపడుతుందని గట్టిగా నమ్మేవారు.
ఇక భరించలేని పంటి నొప్పి వస్తే ఏం చేయాలి? అప్పట్లో వాళ్ళు చెప్పే ఒక సింపుల్ చిట్కా ఏంటంటే, ఒక చిన్న అపరాజిత వేరుముక్కను నోట్లో పెట్టుకుంటే చాలు, నొప్పి మెల్లగా తగ్గిపోతుందట. చూసారా ఎంత సులువైన పరిష్కారమో?
ఆ ఇది చాలా ఆసక్తికరమైన విషయం. అపరాజిత వేరును కేవలం నొప్పులకే కాదు, జ్ఞాపకశక్తిని, తెలివితేటలను పెంచడానికి కూడా ఉపయోగించేవారట. ఎలాగంటే, తాజా వేరుతో చేసిన ముద్దను ఒకటి నుండి మూడు గ్రాముల మోతాదులో తీసుకుని దాన్ని నెయ్యితో కలిపి రోజుకు రెండుసార్లు ఇచ్చేవారన్నమాట.
సరే, వేర్ల సంగతి అదైతే ఇక ఆకుల దగ్గరకొద్దాం. అపరాజిత ఆకులు కూడా చాలా పవర్ఫుల్. ముఖ్యంగా రెండు రకాల సమస్యలకు వీటిని ఎక్కువగా వాడేవాళ్లు.
ఒకవైపు చూడండి, చర్మం మీద వచ్చే తెల్లమచ్చలు అంటే బొల్లి సమస్యకు ఈ ఆకుల ముద్దను మందంగా పూసి ఎండలో కాసేపు ఉంచేవారు. ఇక మరోవైపు ఎక్కడైనా గాయాలైతే మెత్తగా నూరిన ఆకుల పేస్టును పైన పూసేవారు. ఎందుకంటే దీనిలో ఉండే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఇన్ఫెక్షన్ సోకకుండా కాపాడతాయన్నమాట.
ఇక ఫైనల్గా ఈ మొక్కలో అందరినీ ఎక్కువగా ఆకర్షించే భాగం దాని పువ్వు. ఈ సున్నితంగా కనిపించే పువ్వుల్లో కూడా బోలెడంత శక్తి దాగి ఉంది.
ఉదాహరణకు కండ్లకలక వచ్చినప్పుడు ఏం చేసేవారంటే, ఈ పువ్వులను ఆవుపాలతో కలిపి మెత్తగా నూరి దాన్ని మూసి ఉన్న కళ్లపై పెట్టేవారు. అంతేకాదు, మహిళల్లో అధిక రక్తస్రావం లాంటి సమస్యలకు ఒక గ్రామం పువ్వుల పొడిని తేనెతో కలిపి రోజుకు మూడుసార్లు ఇవ్వడం ఒక సాంప్రదాయ చికిత్సా పద్ధతిగా ఉండేది.
కాబట్టి మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, వేరు, ఆకు, పువ్వు ఇలా అపరాజిత మొక్కలోని ప్రతి భాగం మన సాంప్రదాయ వైద్యంలో ఏదో ఒక ప్రయోజనాన్ని కలిగి ఉంది. ఒక్క మొక్కలో ఇన్ని ఔషధ గుణాలుండటం నిజంగా అద్భుతం కదా.
అపరాజిత అనేది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. దీన్ని బట్టి ఒక్కసారి ఆలోచించండి, మన చుట్టూ ఉన్న ఈ ప్రకృతిలో మనకు ఇంకా తెలియని, మనం ఇంకా వాడుకోని విజ్ఞానం ఎంత అపారంగా దాగి ఉందో.